రాజు ఏమిటి చిన్నబాబు ఇవాళ మామీ దగ్గర తెలిచారు ఏమీ లేదు ఈ శరీరం స్త్రీ సాంగత్యాన్ని కోరుతుంది ఇది ఏమన్నా బ్రోతల కంపెనీ అనుకున్నారా బట్టల దుకాణం అండి బాబు పైగా ఈ సంగతి మీ నాన్నగారికి తెలిసిందంటే నన్ను కట్టిసే సమ్ముకునేందుకు కూడా పనికి రాకుండా చేస్తారు అలా భయపడకో కనీసం మన కొట్టుకు రోజుకు రెండు మూడు వందల కదా ఆడోలు వస్తారు కదా వాళ్ళలో ఒక్కరితైనా కాలు జారీ ఉండదాని బడిలున్నాయండి రకరకాల సైజుల బ్రాసరీలు ఉన్నాయమ్మా అమ్మా అమ్మోలే నాకు అత్యంత సిగ్గు మా వారు ఊరుకోరు అబ్బాడీలు ఉన్నాయండి అబ్బాడీలంటే గుడ్డ తీసి కుట్టించుకోవాల్సిందే పర్వాలేదండి మా వారు నువ్వు పిచ్చి మహానివి నిన్ను ఎవరైనా మోసం చేస్తారేమో అంటుంటారండి అబ్బాయి ఈ షాపు లో మోసాలు అస్సలు జరగవండి ఈయన మీ అబ్బాయి అండి మీరు షుగర్ ఫ్యాక్టరీ ఓనర్ బసవప్ప గారు అబ్బాయి అలాగా నమస్కారం అండి మీరు కాస్త లోపలికి వెళ్ళి కొలతలు ఇచ్చేయండి ఈ లోపుగా నాకు కూడా తెప్పిస్తాను అలాగేనండి బాబు చాలా అమాయకులు అలా ఉంది మీరు వెంటనే లోపల దూరి తలుపులు వేసేయండి అల్లరి చేసే మనిషిలా లేదు పైగా వాళ్ళ ఆయన మీ ఫ్యాక్టరీలోనే పనిచేస్తున్నాడు కాబట్టి గొడవ చేస్తే మొగుడు ఉద్యోగం ఎక్కడ పోతుందో అని భయపడుతుంది వెళ్ళండి వెళ్ళండి భయపడ్డాను అరవడం ఎందుకండి అలవాటైన పనేగా

టేపు చెడిపోయిందా తెగిపోయిందా ఏమిటయ్యా ఈ అకౌంట్స్ ఏ అంకిదేనుకు ఏ లెక్కదేనుకు చచ్చిన అర్థం కావడం లేదు అయ్యా ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళని కన్ఫ్యూజ్ చేయడానికి రాయబడిన కన్ఫ్యూజింగ్ లెక్క నేను యజమాని నన్నెందుకు కన్ఫ్యూజ్ చేయడు బాబు ఇక్కడ నుంచి మిమ్మల్ని నేను కన్ఫ్యూజ్ చేయడం ప్రామిస్ నమ్మడం మానేసి చాలా కాలమైంది రేపటి నుంచి ఓ పని దొంగ లెక్కలకి నల్ల పుస్తకం అసలు లెక్కలకి తెల్ల పుస్తకం పోయి ఆహా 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 బ్రహ్మాండం బ్రహ్మాండంగా ఉందండి ఏం సర్టిఫికెట్ ఇవ్వక్కర్లేదు చెప్పిన పద్య అయ్యా ఆ బయగారు చూసే జ్ఞాపక వచ్చింది పొద్దున నన్ను డబ్బా ఇంచి ఐదు వేలు పట్టుకెళ్లారు ఏ కాథలో రాయమంటారు ఐదు వేలా రేయ్ బంగారేటో ఐదు వేలు తీసుకున్నా ఏం చేశావురా ఐదు వేలు ఐదు వేలే ఏం చేసావు అది మరి మరి జోదాలో పోగొట్టావా పావుడికి తగిలే మరి